ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమ కొరకు, దయా దాక్షిణ్యముల కొరకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు. మీ యొక్క బాహుబలము చేత మా ప్రియ తండ్రి మమ్మలను అందరినీ కూడా సాతానుని ఓడించి మీ శిలువ ధ్వజము ద్వారా వాని తలను చితకగొట్టి మమ్ములను అందరినీ కనికరించి వాని యొక్క బానిసత్వం నుండి విడిపించి మాకు రక్షణ ప్రసాదించారు ప్రభా. దీని విషయంలో మేము కృతజ్ఞత కలిగి జీవించటానికి మా అందరికీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. శాశ్వతమైనటువంటి మీ ప్రేమ మా మీద నిలిచి ఉండాలి ప్రభా. దయచేసి మీరు మా పట్ల చేసిన గొప్ప కార్యాలు ఎప్పుడూ తలంచుకొని కృతజ్ఞతా భావాన్ని కలిగి జీవించుటకు నాకును వాక్యం వింటున్న ప్రతి బిడ్డకును సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. సాతాను సంబంధమైన కార్యములన్నింటినీ మా జీవితాలలో నశింపజేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి, ఆమెన్. మే మాసం 25వ తారీఖు 2024వ సంవత్సరం శనివారం. రెండవ రాజుల గ్రంథము 13వ అధ్యాయం 4వ వచనము నుండి ఉన్న విషయాలు ధ్యానించటానికి దయచేసి గమనిస్తాం. అయితే యెహోయాహాజు యెహోవాను వేడుకొనగా యెహోవా సిరియా రాజు చేత బాధించబడిన ఇశ్రాయేలు వారిని కనికరించి అతడి మనవిని అంగీకరించాను. ప్రియులారా గమనించాలి, యెహోయాహాజు రాజు పరిపాలనలోకి వచ్చిన తరువాత చూడండి, 15 సంవత్సరములు అతడు పరిపాలన చేశాడు. ఇశ్రాయేలు వారు పాపము చేసిన కారణాన అతడు యెరోబాము యొక్క మార్గాలను అనుసరించి నడిచిన కారణాన యెహోవా దృష్టికి చెడుతనము జరిగించాడు. కాబట్టి యెహోవా కోపము ఇశ్రాయేలు వారి మీదికి రగులుకొనగా ఆయన సిరియా రాజు అయిన హజాయేలు దినములన్నిటను, హజాయేలు కుమారుడైన బెన్హదదు దినములన్నిట ఇశ్రాయేలు వారిని వారి ఇజ్రాయేలు వారిని అప్పగించాడు. ప్రియులారా, గమనించాలి, దేవుని నమ్ముకున్న బిడ్డలమైన మనము ఒకవేళ దేనికైనా అప్పగించబడి ఉంటే దేవుని మీద నింద మోపకండి. దేవుని ఎదుట మనం చేస్తున్న తప్పితాన్ని క్షమించమని బ్రతిమలాడాలి. ప్రభువా, ఈ పాపముకు అప్పగించారు, ఈ రోగానికి అప్పగించారు, ఈ పేదరికానికి అప్పగించారు, ఈ దుఃఖ దినములకు నన్ను అప్పగించారు. దయచేసి దీనికి కారణం నా పాపమే తండ్రి, ఆ పాపమును క్షమించండి, క్షమించండి నని ప్రభు దగ్గర ప్రార్థన చేయగలిగితే నీవు దేనికి అప్పగించబడ్డావో దాని నుండి విడుదల పొందటానికి ప్రభు కృప చూపెడతాడు. హజాయేలు తర్వాత బెన్హదదు, ఆ రీతిగా ఒకరి తరువాత ఒకరు ఇజ్రాయేలు వారి మీద పెత్తనాలు చేయడం ప్రారంభించారు. వారికి దేవుడు వారి ఇజ్రాయేలు వారిని అప్పగించాడు. ఇప్పుడు 4వ వచనం. అయితే యెహోయాహాజు యెహోవాను వేడుకొనగా యెహోవా సిరియా రాజు చేత బాధ నొందిన ఇశ్రాయేలు వారిని కనికరించి అతని మనవి అంగీకరించాడు. కావున యెహోవా ఇశ్రాయేలు వారికి ఒక రక్షకుని అనుగ్రహింపగా అతని చేత ఇశ్రాయేలు వారు సిరియనుల వశములో నుండి తప్పించుకొని మునుపటి వలె స్వాస్థ్యములలో కాపురముండిరి అని వాక్యము సెలవిస్తుంది. ఇప్పుడు దేశమంతా కూడా ఇంకొకరి చేతికి అప్పగించబడి బాధపడుతున్న కారణాన ఎవరు పాపం చేశారో వారే క్షమించమని ప్రభు దగ్గర మొరపెట్టారు. బైబిల్ చెప్తాది, యెహోయాహాజు యెహోవాను వేడుకొనగా యెహోవా సిరియా రాజు చేత బాధ నొందిన ఇజ్రాయేలు వారిని కనికరించి అతని మనవి అంగీకరించాడు. కావున యెహోవా ఇశ్రాయేలు వారికి ఒక రక్షకుని అనుగ్రహింపగా అతని చేత ఇశ్రాయేలు వారు సిరియనుల వశములో నుండి తప్పించుకొని మునుపటి వలె స్వాస్థ్యములలో కాపురముండిరి అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి యెహోయాహాజు గారు, ఆ రాజుగారు దేవునికి మొరపెట్టాడు, వేడుకొన్నాడు, పశ్చాత్తాపపడ్డాడు. కాబట్టి దేవుడు ఒక రక్షకుని ఏర్పాటు చేసి ఆ బెన్హదదు లేక హజాయేలు చేతిలో నుండి వారిని విడిపించగా తిరిగి ఇశ్రాయేలీయులు వచ్చి తమ స్వాస్థ్యమైన స్వగృహములలో నివసించటానికి దేవుడు కృప దయచేశాడు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రియులరా గమనించాలి. ఆ తరువాత 6వ వచనమైనను ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు యెరోబాము కుటుంబీకులు చేసిన పాపములను వారు విడువక వాటిని అనుసరించుచు వచ్చిరి. మరియు ఆ దేవతా స్తంభమును షోమ్రోనులో నిలిచి ఉండెను. ప్రియులరా గమనించాలి. వాక్యము సెలవిచ్చిన రీతిగా ఆ యెహోయాహాజు గారు దేవునికి మొరపెట్టినప్పుడు ప్రభు కనికరించి సిరియనుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను విడిపిస్తే ప్రజలు వారు విడిపింపబడి వారి స్వాస్థ్యమైన స్వగృహములలో వారు నివసించారు. అయితే ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు కారకుడగు యెరోబాము కుటుంబీకులు చేసిన పాపం విడవకుండా వాటిని అనుసరిస్తూ వచ్చారు. అందరూ వదిలిపెట్టిన యెరోబాము కుటుంబీకులు దాన్ని వదిలిపెట్టలేదు. రౌతులలో మరియు దేవతా స్తంభమును షోమ్రోలో నిలిచి ఉండెను. రౌతులలో 50 మందియు, రథములలో 10, కాల్బలములలో 10,000 మందియు మాత్రమే యెహోయాహాజు దగ్గర ఉండిరి. మిగిలిన వారిని సిరియా రాజు దుల్లగొట్టిన ధూళి వలె నాశనము చేసి ఉండెను. యెహోయాహాజు చేసిన ఇతర కార్యములను గూర్చి, అతడు చేసిన దాన్ని అంతటిని గూర్చి, అతని పరాక్రమమును గూర్చి ఇశ్రాయేలు రాజుల వృత్తాంత గ్రంథమందు రాయబడి ఉంది. యెహోయాహాజు తన పితరులతో కూడా నిద్రించి షోమ్రోనులో పాతిపెట్టబడెను. అతని కుమారుడైన యెహోయాషు అతనికి మారుగా రాజయ్యాడు. దైవ జనాంగమ, దేవుని పిల్లలు గమనించాలి. ఇప్పుడు షోమ్రోనులో ఈ యెరోబాము యొక్క కుటుంబీకులంతా కూడా పాపాన్ని విడిచిపెట్టకుండా అలాగే చేస్తూ వచ్చారు. దేవతా స్తంభమును షోమ్రోనులో నిలబెట్టించారు. రౌతులలో 50 మంది, రథములలో 10, కాల్బలము 10,000 మంది మాత్రమే యెహోయాహాజు దగ్గరున్నారు. మిగిలిన వాళ్ళంతా సిరియా రాజు యెహోయాహాజు అంత నాశనం చేశారు. కాబట్టి యెహోయాహాజు చేసిన కార్యాలన్నీ కూడాను బైబిల్ సెలవిస్తుంది. ఆయన పరాక్రమమును గూర్చి రాజుల వృత్తాంత గ్రంథమందు రాయబడ్డది. ఆయన చనిపోయి షోమ్రోనులో పాతిపెట్టబడ్డాడని, ఆయన కుమారుడైన యెహోయాషు అతనికి మారుగా రాజయ్యాడని వాక్యము సెలవిస్తుంది. దేవునికి స్తోత్రాలు. 9వ వచనం పూర్తయ్యాది.